uttarakhandని దేవతల భూమి అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని దేవతల భూమి లేదా దేవభూమి అని పిలుస్తారు. ఎందుకంటే ఇది అనేక హిందూ పుణ్యక్షేత్రాలకు, దేవాలయాలకు నిలయం. ఉత్తరాఖండ్లో గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి పవిత్ర దేవాలయాలు, నదులు, ఆలయాలు ఉన్నాయి. ఇవి హిందువులకు చాలా ముఖ్యమైన తీర్థయాత్ర స్థలాలు. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో అనేక మంది దేవతలు నివసిస్తున్నారని, తపస్సు చేశారని నమ్ముతారు. ఉత్తరాఖండ్లోని ఎన్నో ప్రదేశాలలో మునులు, ఋషులు తపస్సు చేశారని, హిమాలయాలలో ఇంకా ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతున్నారని నమ్ముతారు. ముఖ్యంగా రిషికేశ్, హరిద్వార్ ఆధ్యాత్మిక ప్రాంతాలుగా చెప్తారు. హిమాలయాలలోని కైలాస పర్వతంలో శివయ్య ప్రమదగణాలతో కుటుంబ సమేతంగా నివసిస్తున్నారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. బ్రహ్మ మానసపుత్రిక మానస సరోవరం గురించి ఇంకా మనం మాటల్లో చెప్పలేం. ఉత్తరాఖండ్లోని చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రలు హిందూ భక్తులకు ఎంతో పవిత్రమైనవి. ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ యాత్రలు అంటారు. ఉత్తరాఖండ్ను ఈ కారణాల వల్ల దేవతల భూమిగా పిలుస్తారు. శంకరాచార్యులు స్థాపించిన 4 మఠాలలో ఒక మఠం జ్యోతిర్మఠం ఉత్తరాఖండ్లోనే ఉంది. కేదార్నాథ్, బద్రీనాథ్, ప్రయాగ 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్ శివాలయం, ప్రపంచంలో ఎత్తైన శివాలయం తుంగనాథ్ ఉత్తరాఖండ్లోనే ఉంది. ప్రపంచ యోగా రాజధానిగా పిలువబడే రిషికేశ్ ఉత్తరాఖండ్లోనే ఉంది. ఉత్తరాఖండ్లోని హిమాలయాలు, బాబర్ మరియు టెరాయ్ ప్రాంతాలు వాటి సహజ సౌందర్యానికి ప్రసిద్ధి చెందాయి. పవిత్ర గంగా నదిపై జరిగే సాయంత్రం గంగా హారతి ఒక మతపరమైనటువంటి వేడుక ఈ నగరంలోనే జరుగుతుంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను ఉత్తరాఖండ్లోని హరిద్వార్ జిల్లాలోనే నిర్వహిస్తారు. ఉత్తరాఖండ్ పాండవ రాజ్యంగా కూడా గుర్తింపు పొందింది. ఉత్తరాఖండ్లో ఉన్న ఔలి బుగ్యల్ భారతదేశంలోనే, ప్రపంచంలోనే ఎత్తైన ఎత్తులో ఉన్నటువంటి గడ్డి మైదానం. ఉత్తరాఖండ్లోని కెనియల్ ఆఫ్ ఫ్లవర్స్ చాలా వైవిధ్యభరితమైనటువంటి ప్రదేశం. ఉత్తరాఖండ్లో చూడదగ్గ ప్రదేశాలు అనేకం ఉన్నాయి. వాటిలో నైనిటాల్, ముస్సోరి, రానీఖేత్, రిషికేశ్, హరిద్వార్, బద్రీనాథ్, కేదార్నాథ్, చకుతియా ఇక్కడ ఎన్నో ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలతో పాటు అనేక ప్రత్యామ్నాయ గమ్యస్థానాలను కూడా ఉత్తరాఖండ్ కలిగి ఉంది. ఇక్కడి అద్భుతమైనటువంటి దృశ్యాలను పర్యాటకులకు కన్నుల విందు చేస్తాయి. ఇక్కడ నిశ్శబ్ద సరస్సులు, మంచుతో కప్పబడిన పర్వతాలు, లోయలు మరియు పచ్చిక బయళ్ళు, అడవులు ఎంతో అందంగా కనిపిస్తాయి. ప్రశాంతతకు మారుపేరు ఉత్తరాఖండ్. పెయోరాలోని అందమైన లోయలను, ప్రకృతి అందాలను చూసి తరించాల్సిందే. ఆస్కోట్ ఉత్తరాఖండ్లోని ప్రసిద్ధ ప్రాంతాలలో ఒకటిగా పేరుగాంచింది. అప్పట్లో ఇక్కడ 80 కోటలు ఉండేవని చెప్తారు. ఆస్కోట్ ప్రసిద్ధ కైలాస మానస సరోవర యాత్ర ప్రారంభ స్థానం. ఇక్కడ నుండే కైలాస మానస సరోవర యాత్ర మొదలవుతుంది. ఈ ప్రాంతపు సహజమైన దృశ్యాలు, జలపాతాలు దీని అందాన్ని రెట్టింపు చేస్తాయి. నైనితాల్ ఇది ప్రసిద్ధమైనటువంటి హిల్ స్టేషన్. నైని సరస్సు చుట్టూ బోటింగ్ చేయవచ్చు. మస్సూరిని పర్వతాలకు రాణి అని అంటారు. రాణిఖేత్లో భీమ్రాల్ సరస్సు, రాణిఖేత్ క్లాక్ టవర్ మరియు చెబతియా గార్డెన్స్ వంటి ప్రదేశాలను మనం ఇక్కడ చూడవచ్చు. రిషికేశ్లో, హరిద్వార్లో గంగమ్మ దర్శనం, లక్షణ జ్వాల, నీలకంఠ మహాదేవ ఆలయం వంటివి మనం ఇక్కడ చూడవచ్చు. ఉత్తరాఖండ్ గురించి చెప్పాలి అంటే మాటలు సరిపోవు. ఆధ్యాత్మికత నిండిన ఉత్తరాఖండ్ దేవతల భూమి అని అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.